కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. చిత్తూరు జిల్లా పూతలపట్టు వావిల్తోట పంచాయతీ నైనంపల్లి గ్రామం సమీపంలో రైతు సుబ్రహ్మణ్యం నాయుడుకు చెందిన పొలంలో గుర్తు తెలియని వ్యక్తులు ట్రాన్స్ఫారంలలో ఉన్న విలువైన రాగి వైరు సామాగ్రిని చోరీ చేశారు. ఈ సందర్భంగా స్థానికులు మాట్లాడుతూ గతంలో ఈ ప్రాంతంలో 5 ట్రాన్స్ఫారంలు, కేబుల్ వైర్లు, స్టార్టర్లు చోరీ చేసుకు వెళ్లారని, దీనిపై అధికారులకు ఫిర్యాదు చేశామని తెలిపారు. దీనిపై అధికారులు స్పందించి చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు కోరారు.
ఆయిల్ ఇచ్చాను ఉండేదా?
వైర్లు మాత్రం బోల్ట్ కూడా ఇదంతా పారేసినారు. కటింగ్ ప్లేస్ కట్ చేసినారు.
అంత పైకి ఎక్కిన
అంత దూరం ఎక్కడ ఆడదాకా పోయేదాకా ఉంటాడు.
ఏదైనా దోటి పడగని వేసుకుని లాగేసిండల్లా.
లాగేస్తాడు.
లాగి కొమ్మ ఏడో నరికినారు, నువ్వు నరికివా?
ఇప్పుడు కాదు, అది ఎప్పుడు.
వాళ్ళే అడ్డం అనుకున్నారు.
ట్రాన్స్ఫార్మర్ లైన్ కట్టమని
వాళ్ళు ఏమన్నా మీ నాయన ఏ బోల్ ఇద్దరు అనుకుంటున్నా.
నేను చెప్పినా మొన్ననే చెప్పిన ఆయన్ని అంటుకోవద్దు, అవి ఎందుకు అనుకుంటావు?
నీవే ఇది ఈ బోల్డే.
నేంపల్లి గ్రామం. నా పేరు హరిబాబు నాయుడు. మా ఊర్లో గతంలో 6 నెలలకు ముందు కూడా ఇంకొక ట్రాన్స్ఫార్మర్ తీసుకుని 5 ట్రాన్స్ఫార్మర్లు పోయినాయి ఇప్పటికి. వైర్లు, కేబుల్ వైర్లు వస్తాయి కదా, ఆ బోర్లు అవి కట్ చేసుకున్నారు. ట్రాన్స్ఫార్మర్ స్టార్టర్ తీసుకుని వస్తున్నారు. దీనిపైన అధికారులు చర్యలు తీసుకోవాలని కోరుకుంటారు. ఊర్లో అందరూ కోరుకుంటున్నారు. దయచేసి అధికారులు చర్యలు తీసుకోవాలి. నమస్కారం.
మాది నాయనంపల్లి, వాగులతోట పోస్టు, నాయనంపల్లి గ్రామం. నా పేరు సుబ్రహ్మణ్యం నాయుడు. మాది 10 ఎకరాల భూమి ఉంది. కసువు మొక్కలు, శనగ చెట్టు, మామిడి తోపు అన్నీ ఉన్నాయి. ఈ మాదిరి ట్రాన్స్ఫారం నిన్న రాత్రి వచ్చి ట్రాన్స్ఫారం పగలగొట్టి ఎత్తుకొని పోతున్నారు. ట్రాన్స్ఫారం పెరుకు కింద దొల్లి చేసిండారు. ఈ మాదిరి దొంగతనం జరిగిపోయింది. అధికారులకు పోయి చెప్పినాము, ఇంతవరకు వాళ్ళు ఏమీ తలుచుకోలేదు.
వస్తామన్నారు, అందిస్తారు.
ఏడ పైరు ఆడ ఎండిపోతుంది. ఇంక మా గతి అంతే, అతో గతి. పై అధికారులు మాకు న్యాయం చేయాల, న్యాయం చేయకపోతే మా గతి ఇంతే, అంతేనా.
ఉండు.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.